ఇచ్చారు, దానికి మీరు ఎట్లాగా కృతజ్ఞతలు?
ముందు ఇప్పుడు నేను స్పీకర్ హోదాలో వచ్చా, నాకు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, అది దాటి నేను వెళ్ళలే. అంచేత రకరకాల క్వశ్చన్లు వేస్తే సమాధానం చెప్పను నేను, ఎందుకంటే నాకు కొన్ని లిమిటేషన్స్.
లోగో తిప్పు, లోగో తిప్పు, లోగో తిప్పు,
ఎమ్మెల్యేగా వేరు, స్పీకర్ వేరు. ఇప్పుడు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, అతి చిన్న వయసులో ఎన్టీ రామారావు గారి ఆశీర్వాదంతో రాజకీయాల్లోకి వచ్చా, 25 సంవత్సరాల వయసులో. ఈ 42 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు కానీ chandrababu naidu కానీ నాకు అనేక అవకాశాలు ఇచ్చారు.
లోగో తిప్పు, లోగో తిప్పు, లోగో తిప్పు, లోగో తిప్పు, ఇచ్చాడు, ఇచ్చాడు తిప్పు. శేషు లోగో తిప్పు వచ్చాడు.
మంత్రి చేశా, ఎంపీ చేశా, అన్ని చేశాను. ఇది అత్యున్నతమైన పోస్ట్, ఇది గౌరవమైనటువంటి పోస్ట్, ఇది స్పీకర్ పదవి అనేది. అది కూడా నాకు ఇచ్చి గౌరవించినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఉత్తరాంధ్ర జిల్లా నుంచి, మన జిల్లాల నుంచి మళ్ళీ స్పీకర్ పదవి ఇచ్చినందుకు ఆనందంగా ఉంది. ఒక మంచి నమ్మకంతో నాకు chandrababu గారి అవకాశం ఇచ్చారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఆ చైర్కి గౌరవం వచ్చేలాగా నేను బిహేవ్ చేస్తానని చెప్పి మీ అందరికీ.
కొనసాగించిన తర్వాత.
ఇంకా ఉన్నానమ్మా.
మాట్లాడదాం. లోగో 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 పెట్టు.
కాదు.